Hi hello welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ముందుగా మీ అందరికీ చాలా thanks, ఎందుకంటే నా gold collection video which is last video four thousand members చూశారు. చాలా thank you అండి. మీరు ఇలానే నా వీడియోస్ని ఎంకరేజ్ చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకా చాలా వీడియోస్ని మేము మీ ముందుకు తీసుకొస్తాను. ఇంకా ఈరోజైతే డైలీ వ్లాగ్ అండి. చాలా డేస్ అయిపోయింది డైలీ వ్లాగ్ పెట్టేసి. మార్నింగ్ ఈ ఫ్రంట్ డోర్ తెరవగానే మా ఐష్వి చేసే ఫస్ట్ పని వెంటనే దూరిపోయి బయటకు వచ్చేసి ఇక్కడ ఉన్న చెప్పులతో ఆడుతుందండి. ఐష్వికి ఈ చెప్పుల పిచ్చి ఏంటో నాకు అస్సలు అర్థం కావట్లేదు. నీకు ఎక్కడైనా సరే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఎక్కడైనా ఎక్కడైనా మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నీ చెప్పులతోనే ఆడుతుంది. ఇక ఏం చేయలేమన్నమాట. ఆ తలుపు తెరిచి ఉంటే మాత్రం ఖచ్చితంగా చెప్పులతో ఆడుతుంది. ఇంట్లో ఉంటేనేమో ఈ బెడ్ పైన ఎక్కేసి కూర్చోవడానికి అక్కడ ప్లేస్ ఉంటుంది. అక్కడ కూర్చొని ఆ బెడ్ మీద ఏమున్నా సరే మన వైపు ఇసిరి కొడుతుంది. ఈ రెండు పనులు అయితే తప్పకుండా చేస్తుంది ఐష్వి డేలో. అందుకనే ఫ్రంట్ డోర్ ఎప్పుడు క్లోజ్ చేసి ఉంచుతాం. అయినా సరే అది దానికి అలవాటు అయిపోయింది, ఎప్పుడు తెరిచున్నా వెళ్ళిపోతుంది. అండ్ ఫ్రెష్ అప్ అవ్వగానే ఇక్కడ ఐష్వి కోసం మా ఫ్లోర్లోనే ఈ పాప వచ్చింది ఆడుకుంటాను అని. సరే ఓకే ఆడుకోండి అంటే తన కోసం ఇది ఆ పాప చిన్నప్పటి cycle అట, ఇది తీసుకొని వచ్చింది. ఐష్వి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఆ పాపను కూడా కింద కూర్చొని అలా వద్దమ్మా నిలబడే ఆడిచ్చు, నీకు కాళ్ళు నొప్పులు పుడతాయన్నా లేదా అంటే నేను అలానే ఆడిస్తానని చెప్పి ఆడిచ్చింది. So sweet of her. And మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఐష్వి కోసం cycle చూసాము. బట్ ఆన్లైన్ కంటే ఆఫ్లైన్ కంటే ఆన్లైన్లోనే మంచి మోడల్స్ ఉన్నాయి. మేము ఇంకా తీసుకోలేదు, బట్ తీసుకోవాలి. తనకు చాలా నచ్చింది cycle తో ఆడడం అనేది. అండ్ ఇక్కడైతే మేము బయటికి వెళ్తున్నాము. అత్తయ్యకి కొంచెం హెల్త్ బాగాలేదు, fruits తీసుకొద్దామని వెళ్తున్నాం. అండ్ అలాగే ఐష్వికి ఏదో ఒక స్నాక్ లాగా అడుగుతుంది, పొటాటో చిప్స్ తెద్దామని వెళ్తున్నాం. డోర్ తెరిచి ఉంటే చాలు ఐష్వి మనం బయటికి వెళ్తాం దానికి వెంటనే అర్థమైపోతుంది. ఇలా స్పీడ్ స్పీడ్గా వచ్చేసింది. ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నాం బయటకి. యాక్చువల్గా స్నాక్స్ కొంచెం హెల్దీ ఆప్షన్సే చూద్దాం అనుకున్నాం, కానీ మొన్న ఎందుకో ఆ పొటాటో చిప్స్ తిన్నదే అవి చాలా నచ్చినాయి. వన్ ఆర్ టూవే ఇస్తాం, బట్ అవి బాగున్నాయి అని మేము కూడా తినేసాం, అయిపోయాయి. అదొక ప్యాకెట్ తెద్దామని వెళ్తున్నాము. లిఫ్ట్లోకి రాగానే ఐష్వి అయితే ఆ బటన్ ప్రెస్ చేయడం, ఆ తలుపులు అదే తీయాలనుకుంటుంది. బట్ అది చాలా రిస్క్ కదా, చాలా అన్సేఫ్. అందుకని నేనే డోర్స్ తీసి దాని పక్కన నిలబెడతాను. ఇంక ఇక్కడికి రాగానే వాళ్ళ నాన్న బైక్ తీసుకొని వచ్చేసారు. అయినా సరే ఎక్కలేదు. ఇక్కడ మరే మేము బయటకు వెళ్ళిపోతున్నామని చెప్పగానే ఎంత స్పీడ్గా ఉరుక్కుంటూ వచ్చిందో ఐష్వి. అండ్ ఇక్కడైతే ఆ చిప్స్ తీసుకున్నాం. మీకు అవి చూపిద్దాం అనుకున్నా కానీ నేను వీడియో తీయడం మర్చిపోయాను. ఇది మేము రెగ్యులర్గా తీసుకునే షాప్ అన్నమాట.
ఇంక ఇక్కడి నుంచి నేను fruits అటు సైడ్ రోటరీ నగర్ దగ్గర చాలా బాగుంటాయి, అక్కడికి వెళ్దామని చెప్పేలోపు మా హస్బెండ్ అయితే మా ఎదురుగా ఉన్న రిలయన్స్ అనుకొని ఇటు తిప్పేశారు. లేదు లేదు నేను అక్కడ అనుకున్నాను అంటే సరే మళ్ళీ అటే వెళ్దామని అటు వెళ్తున్నాము. అప్పులోపు నాకు ఈ హోర్డింగ్ కనిపించింది, జీవి మాల్ది మళ్ళీ కొత్తగా ఏదో పెడుతున్నారు షాప్ లాగా, చూడాలి అక్టోబర్ ఫిఫ్త్న. లెవెలప్ అని పెట్టారు, అది ఓకే బాగానే ఉంది, బట్ చాలా కాస్ట్ ఉన్నాయి అన్నీ. ఇంకా ఇటు సైడ్ అయితే వెళ్తున్నాం కదా, ఐష్వికి ఇలా రోడ్ మీద వెళ్ళేటప్పుడు అందరికీ బాయ్ చెప్పడం అంటే చాలా ఇష్టం అనమాట. సో మేము అటు సైడ్ వెళ్దామని ఇటు రిటర్న్ తిరిగేటప్పుడు అప్పుడే కాలేజ్ స్టూడెంట్స్ అందరూ ఇలా లైన్గా వెళ్తున్నారనమాట. ఐష్వికి వాళ్ళందరికీ బాయ్ చెప్పడం చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ నాకు కూడా మేము స్కూలింగ్ చదివేటప్పుడు ఇదే రూట్లో అనమాట, న్యూరా స్కూల్ నుంచి మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు పక్కన ఉండేది, ఆమె కోసమని నేను అందరితో పాటు ఇట్లా వెళ్ళేదాన్ని. నాకు అవన్నీ గుర్తొచ్చినాయి, చాలా హ్యాపీగా అనిపించింది. ఏదైనా కాలేజ్ డేస్ స్కూల్ డేసే బాగుంటాయి. అప్పుడు చాలా హార్డ్గా అనిపిస్తుంది, కానీ తర్వాత మాత్రం ఆ డేసే చాలా బెస్ట్ అనిపిస్తుంది. మీ అందరికి కూడా ఇలా అనిపిస్తుంది కదా? ఎస్, ఆ ఫీలింగ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ వీళ్ళకి బాయ్ చెప్తూ వెళ్ళిపోయాము. ఇక్కడ రోటరీ నగర్ సైడ్ చెట్టు కింద fruitmarket లాగా ఉంటుందన్నమాట, ఎప్పటి నుంచో ఉంది, చాలా బాగుంటాయి అక్కడైతే, మంచి క్వాలిటీ fruits ఉంటాయి. మన రిలయన్స్లో వీటన్నిటిలో కూడా ఎగ్జాటిక్ fruits ఇవన్నీ ఉంటాయి, కానీ బత్తాయిలు ఎందుకు అంత అట్లా అనిపించవు, మంచి బయట వాటిలాగా అనిపించవు, చాలా తోలు లావుగా ఉంటుంది అండ్ రసం కూడా చాలా తక్కువ అనిపిస్తుంది. అందుకని ఇక్కడే తీసుకుంటాం బత్తాయిలు అయితే, ఎప్పుడైనా ఇక్కడే తీసుకుంటాము. అండ్ మా పక్కనే dominos ఉంది కదా, అక్కడికి వెళ్దామని చెప్తున్నాను నేను. దానిలో టాకోస్ ఉంటాయి, నాకు బాగా ఇష్టం. అండ్ డైరెక్ట్ అయితే వన్ టూ టైమ్స్ వెళ్ళాను, ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టుకొని తింటాను. అండ్ ఈ మధ్య రీసెంట్గా నేను టాకో కూడా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఇంకెప్పుడైనా మీకు ఆ రెసిపీ కూడా నేను చేసి చూపిస్తాను. khammam లో ఉండే వాళ్ళు ఎవరికైనా అయితే ఈ ప్లేసెస్ అన్నీ బాగా తెలిసిపోతే మనం రోటరీ నగర్ సైడ్ వెళ్తున్నాము. నాకు ఇలా రోడ్ మీద వెళ్ళేటప్పుడు ఇలా వీడియో తీయడం అంటే చాలా ఇష్టం, అందుకే నా వీడియోస్లో చాలా వరకు మీకు ఇలానే కనిపిస్తూ ఉంటాయి రోడ్ మీద వెళ్ళే వీడియోస్. ఇక్కడ fruitmarket కూడా బాగుంటుంది, ఇక్కడ fruits కూడా, బట్ మేము దీనికంటే కొంచెం ముందు ఉంటాయి, ఇక్కడ ఎప్పుడు తీసుకుంటాం అనమాట. నాకు రేట్స్ కూడా చాలా రీజనబుల్గా అనిపించాయి. త్రీ కేజెస్ హండ్రెడ్ రూపీస్కి పెట్టారు, చాలా మంచిగా అనిపించింది. కాయలు కూడా చాలా బాగున్నాయి, జ్యూస్ చేస్తున్నాం కదా, మంచిగా జ్యూస్ కూడా చాలా వరకు ఎక్కువగా వస్తుంది. అండ్ మా పాప అయితే అవి బాల్స్ అనుకుని వాటితో ఆడాలనుకుంటుంది, దగ్గర తీసుకెళ్తే లాగుతుంది, అందుకని కొంచెం దూరం నుంచే చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ సమోసా కూడా సూపర్గా ఉంటాయి, మీరు ఎవరైనా తిన్నారా? తింటే నాకు కామెంట్ చేయండి. మన ఛానల్లో ఇద్దరు ముగ్గురు khammam వాళ్ళే ఉన్నారనమాట, వాళ్ళు చెప్పారు కూడా మేము కూడా khammam నుంచి అని. హాయ్ అండి మీ అందరికీ.
అండ్ అక్కడైతే fruits తీసేసుకున్నాము. చెప్పాను కదా త్రీ కేజెస్ మాకు హండ్రెడ్ రూపీస్కే వచ్చాయి, which is very reasonable అనమాట. అండ్ ఇంకా రిటర్న్ అయిపోయి వెళ్ళిపోతున్నాము. మేము బయటకు వస్తే ఎలాగూ లేట్గానే ఇంటికి వస్తాం కదా అని మా అత్తయ్య అయితే లోపల మొత్తం లాక్ చేసుకున్నారు. అండ్ అప్పుడే వేరే రూమ్లో పడుకున్నారనమాట. మేము వెళ్ళేసరికి డోర్స్ అన్నీ వేసున్నాయి. బెల్ కొట్టినా కానీ అది వినపడలేదో ఏమో, చాలాసేపటి తర్వాత అయితే తీశారు. అంతే, నిజంగానే ఎప్పుడు మేము లేట్గానే వస్తాం, ఈసారి మాత్రమే టెన్ మినిట్స్లో వచ్చేసాము. అందుకనే ఏమో అలా అయిపోయింది. అండ్ ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకున్నాను. మీకు ఎలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ అంటే ఇష్టం నాకు చెప్పండి, నేను అలానే వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. నార్మల్గా అయితే నేను డైలీ వ్లాగ్సే పెట్టుకుంటూ వచ్చాను. సో నా ఛానల్ ఎక్కువ డైలీ వ్లాగ్సే వస్తూ ఉంటాయి. మీ అందరికి కూడా నా వీడియో నచ్చిందని అనుకున్నాను. Bye bye friends.